Welcome to Popcorn T V. మరి హీరోయిన్ సమంత రెండో పెళ్లి చేసుకుంది. అందులో పెద్ద ప్రాబ్లం లేదు, కానీ ముఖ్యంగా భూతశుద్ధి వివాహం చేసుకుంది అనే మాట తెగ వైరల్ అవుతుంది. మరి ఈ విషయాల్లోకి వెళ్ళి మనం ఒకసారి చూద్దాం. మరి హీరోయిన్ సమంత, దర్శకుడు raj nidimoru గత కొంతకాలంగా చట్టపట్టాలు తిరుగుతున్నారన్న సంగతి మనకు తెలిసిందే. ఇప్పుడు ఆ వదంతులకి చిక్కుపడిపోయినట్టే. ఎందుకంటే మరి ఈ జంట ఒక్కటయ్యారు, అందులో మన పెద్ద ప్రాబ్లం లేదు. కానీ ముఖ్యంగా నెటిజన్లకైతే కావాల్సిన మసాలా అయితే ఈ పెళ్లి ద్వారా దొరికిందని చెప్పుకోవచ్చు. కారణం ఏంటంటే భూతశుద్ధి వివాహం. అసలు ఇప్పటిదాకా ఎవరూ కూడా ఈ మాట వినలేదు కూడా. మరి కోయంబత్తూరులోని ఈషా ఫౌండేషన్లో ఉన్న లింగభైరవ ఆలయంలో వీళ్ళు పెళ్లి చేసుకున్నారు. మరి కుటుంబ సభ్యులు కానీ అత్యంత సన్నిహితులు ఈ వివాహానికి హాజరయ్యారు. సినిమా ప్రముఖులు ఎవరూ లేరు. మరి ఆ తర్వాత సమంత, raj nidimoru తమ ఇన్స్టా ఖాతాల్లోకి వెళ్ళి వాళ్ళ ఫోటోలను షేర్ చేసి అధికారికంగా తాము పెళ్లి చేసుకున్నట్టుగా వెల్లడించారు. ఈ పెళ్లిలో సమంత ఎరుపు రంగు చీర, జాకెట్ ధరించగా raj nidimoru ఏంటంటే క్రీమ్ గోల్డ్ కలర్ కుర్తా ధరించాడు. మరి నాగ చైతన్యతో సమంత వివాహం అప్పుడు ఎంత ఆర్భాటంగా జరిగిందో మనకు తెలుసు. డెస్టినేషన్ మ్యారేజ్ లాగా చేసుకున్నారు. దానికి భిన్నంగా ఈసారి రాజ్తో సమంత ఒక సింపుల్గా పెళ్లి చేసుకోవడం అనేది గమనించాల్సిన అంశం. ఇక ఇటు బుల్లితెర, హిందీ బుల్లితెర జంట <clears throat> వార్మోర్. ఇంకోటి ఏంటంటే ఇక భూతశుద్ధి వివాహం గురించి మాట్లాడుతున్నాం కాబట్టి మరి హిందీ బుల్లితెర జంట వరుణ్ జైను, గియో మానిక్ కూడా ఈ భూతశుద్ధి వివాహమే చేసుకున్నారు. మరి అదే బాటలో సమంత, raj nidimoru ఇలా పెళ్లి చేసుకోవడం అనేది అందరినీ ఆకర్షిస్తుంది. మరి ఈ పద్ధతి గురించి మరి చాలామంది ఇప్పుడు నెట్లో సెర్చ్ చేస్తున్నారు, అసలు భూతశుద్ధి వివాహం అంటే ఏంటి అనేది. ఆ సంగతి అయితే చూద్దాం ఒకసారి. ఇప్పుడు భూతశుద్ధి వివాహం అంటే యోగా సంప్రదాయంలో పెళ్లి చేసుకోవడం అని చెప్తున్నారు. అంటే వేలాది సంవత్సరాలుగా జరుగుతున్న అత్యంత పవిత్రమైన వివాహ పద్ధతిగా చెప్తున్నారు. ఇందులో ఏంటంటే పేరు తగ్గట్టుగానే ఆలోచనలు, భావోద్వేగాలు, భౌతికతకు అతీతంగా దంపతుల మధ్య లోతైన బంధాన్ని ఏర్పరచాలంటే అందులో విశిష్టమైనదిగా ఈ భూతశుద్ధి వివాహం చెప్తూ ఉంటారు. మరి లింగభైరవి ఆలయాల్లో ఎంపిక చేసిన ప్రదేశాల్లో నిర్వహించే ఈ పెళ్లి క్రతువు వధూవరుల దేహాన్ని శుద్ధి చేస్తుందని చెప్తూ ఉంటారు అన్నమాట. అది వాళ్ళ నమ్మకం అనుకోవాలి. మరి దాంపత్య ప్రయాణంలో కూడా సామరస్యంగాను వాళ్ళ ఆధ్యాత్మికత వెల్లివిరిసేలాగా ఆ దేవి అనుగ్రహిస్తుందని చెప్పి ఒక నమ్ముతారు. అది సాధారణంగా హిందూ జంటలకి ఏంటంటే మన సంప్రదాయ పద్ధతిలోని మంత్రోచ్చారణలతో వధూవరుల శరీరము, మనస్సు, జీవశక్తి స్థాయిలను సమన్వయం చేసేలాగా యోగిక క్రతువులతో పెళ్లి జరుపుతూ ఉంటారు. ఇక ఈ పెళ్లి విషయానికి వచ్చేసరికి ఆధ్యాత్మిక గురువు సద్గురు జగ్గి వాసుదేవ్ నిర్వహించే కార్యక్రమాల్లో సమంత తరచూ పాల్గొనేవాళ్ళు. మరి ఆ ప్రదేశంలో ఉన్న ప్రత్యేక అనుబంధం, ఆమెకు అక్కడ అనుబంధం ఉంది కాబట్టి ఆమె వివాహ ప్రక్రియను ఎన్నుకుందని చెప్తున్నారు.
ఇక ఈ raj nidimoru గురించి చెప్పాల్సి వస్తే, ఇక ఎవరి raj nidimoru ఏమిటా కదా అని చూద్దాం. మరి raj nidimoru ఫ్యామిలీ మ్యాన్ సిరీస్తో సమంతతో మంచి పరిచయం బాగా పెరిగింది. ఆయన స్వస్థలం ఏంటి తిరుపతి అని చెప్తున్నారు. పూర్తి పేరు ఏంటంటే రాజేష్ అని చెప్తూ ఉంటారు, రాజ్ అని షార్ట్కట్లో పిలుస్తూ ఉంటారు. కొన్నాళ్ళు అమెరికాలో సాఫ్ట్వేర్ ఉద్యోగం చేశారట. మరి సినిమాల మీద ఆసక్తితో తన ఫ్రెండు డీకేతో కలిసి కంటిన్యూగా వీళ్ళు వెబ్ సిరీస్ అవి చేస్తున్నారు. అలా రాజ్ అండ్ డీకే కంపెనీగా వీళ్ళు అందరికీ తెలుసు. మళ్ళీ అలా పేరు కూడా వీళ్ళు బాగా తెచ్చుకున్నారు కూడా. ఈ దర్శక ద్వయం ఏంటంటే మొట్టమొదటిసారిగా ఫ్లవర్స్ అనే ఒక సినిమా తీశారు. ఆ తర్వాత నైంటీ నైన్ సినిమా తీశారు. సందీప్ కిషన్తో డీ ఫర్ దోపిడీ, సైఫ్ అలీ ఖాన్తో గో గోవా గాన్, అలాగే హ్యాపీ ఎండింగ్ అనే సినిమాలు చేశారు. రెండు వేల పంతొమ్మిదిలో వీళ్ళు రూపొందించిన ఫ్యామిలీ మ్యాన్ వెబ్ సిరీస్కి ఏంటంటే మంచి పేరు వచ్చింది. మరి ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళకి మంచి పేరు రావడానికి, వీళ్ళ బ్రేక్ రావడానికి కానీ, సమంతకి మంచి గుర్తింపు రావడానికి కానీ ఈ ఫ్యామిలీ మ్యాన్ అనేది చాలా ఉపయోగపడింది. అట్లా ఏర్పడిన పరిచయం ఏంటంటే పెళ్లి వరకు దారితీసిందని చెప్పొచ్చు. మరి అసలు మొదటిసారిగా వీళ్ళిద్దరికి ఎక్కడ పరిచయం ఏంటంటే, మరి మొదటిసారిగా ఒక పెర్ఫ్యూమ్ యాడ్లో వీళ్ళు వీళ్ళిద్దరికి పరిచయం ఉన్నట్టుగా చెబుతున్నారు. మరి సినిమాల పరంగా ఏంటంటే ఫ్యామిలీ మ్యాన్ టూ కలిసి పనిచేశారు. రెండు వేల ఇరవై ఒకటిలో ఈ ఫ్యామిలీ మ్యాన్ టూ విడుదలైతే ఆ తర్వాత సిటాడెల్ హనీ బన్నీ దర్శకత్వంలో సమంత మళ్ళీ యాక్ట్ చేసిన సంగతి తెలిసిందే. ఆమె సొంతంగా ట్రాలాలా మూవింగ్ పిక్చర్స్ అనే సంస్థను కూడా నెలకొల్పింది. ముఖ్యంగా ఏంటంటే అందులో raj nidimoru కూడా ఒక పార్ట్నర్గా చెప్పొచ్చు. మరి ఆమె నిర్మించిన తొలి సినిమా ఈ తెలుగులో మన ఈ మధ్య తీశారు కూడా శుభం అనే పేరుతో, దానికి ఆయన క్రియేటివ్ ప్రొడ్యూసర్గా వ్యవహరించారు. ఇక నాగ చైతన్యతో విడాకులు తీసుకున్న కొంతకాలానికి సమంత raj nidimoru కలిసి పబ్లిక్ లైఫ్లో కనిపిస్తూ మొదలుపెట్టారు. పబ్లిక్గా తిరుగుతున్నారు వాళ్ళు. అప్పట్లో రకరకాలుగా కథనాలు అయితే వచ్చినాయి. వీరిద్దరు డేటింగ్లో ఉన్నట్టుగా కూడా బాగా ప్రచారం జరిగింది నెట్లో. ఆ ఊహాగానాలకి మరింత పెంచుతూ ఇద్దరు కలిసి శుభం అనే ప్రమోషన్లో చాలా యాక్టివ్గా పాల్గొన్నారు. ఆ తర్వాత ఇద్దరు కలిసి విహారయాత్రలకు వెళ్ళారు. సినిమాలకు వెళ్ళటం కానీ, పండగలు సెలబ్రేట్ చేసుకోవడం కానీ, ఇలా తరచూ ఆ ఫోటోలన్నీ తమ ఇన్స్టాగ్రామ్లో షేర్ చేయడంతో ఈ ఊహాగానాలకి మరింత బలం చేకూరిందని చెప్పాలి. ముఖ్యంగా ఏంటంటే సమంత సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. గతంలో కూడా తన ఇంటి పేరుని అక్కినేని పేరుని తొలగించడంతో అప్పుడు రూమర్లు వచ్చిన విషయం కూడా తెలిసిందే. చివరికి అది పెటాకులుగా మారిపోయింది ఆ పెళ్ళి. ఇక వీళ్ళిద్దరి పెళ్లి కూడా వీళ్ళిద్దరికీ కూడా ద్వితీయ వివాహం అని చెప్పాల్సి వస్తుంది. raj nidimoruకి ఏంటంటే రెండు వేల పదిహేనులోనే ఒక రచయిత్రి శ్యామాలిని ఆయన పెళ్లి చేసుకున్నారు. ఓంకార, రంగదే బసంతి సినిమాలకి ఏంటంటే ఆవిడ అసిస్టెంట్ డైరెక్టర్గా పనిచేశారు. ఏడేళ్లుగా వాళ్ళు కలిసి ఉన్నారు. ఆ తర్వాత రెండు వేల ఇరవై రెండులో వీళ్ళు విడాకులు తీసుకున్నారు. ఇంకోవైపు చూస్తే ఏంటంటే సమంత కూడా ఈ రెండో పెళ్ళి అనే సంగతి తెలిసిందే. రెండు వేల పదిలో ఏమాయ చేసేవి సినిమాతో నాగ చైతన్యతో కలిసి ఆమె నటించిన సంగతి మనకు తెలుసు. మరి ఆ సినిమా మంచి హిట్ అయింది కూడా. ఆ టైంలోనే వీళ్ళిద్దరికి పరిచయం ప్రేమగా మారింది. రెండు వేల పదిహేడులో వీళ్ళు పెళ్లి చేసుకున్నారనే సంగతి కూడా తెలుసు మనకి. మరి అనుకోని కారణాల వల్ల రెండు వేల ఇరవై ఒకటిలో వీళ్ళు విడాకులు తీసుకోవడం కానీ, రెండు వేల ఇరవై నాలుగులో శోభితా ధూళిపాళని నాగ చైతన్య పెళ్లి చేసుకోవడం కానీ మనందరికీ తెలిసిన విషయమే. ఇక కాకపోతే ఈ సందర్భంగా raj nidimoru మాజీ భార్య సోషల్ మీడియాలో పోస్ట్ పెట్టింది. అది బాగా వైరల్ అవుతుంది. మరి ఆవిడ ఏంటంటే శ్యామాలి ఏం పెట్టిందంటే, తెగించిన వ్యక్తులు దానికి తగ్గట్టుగానే వ్యవహరిస్తారు అని ఆవిడ మెన్షన్ చేసింది. ఆమె వీరిని ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేసినట్టుగా అందరూ అనుకుంటున్నారు. ఇంకోవైపు ఏంటంటే నటి పూనం కౌర్ కూడా నీకంటూ సొంత జీవితం సృష్టించుకోవడానికి ఓ పచ్చటి కాపురాన్ని కూల్చావు అంటూ ఆమె కామెంట్ చేసింది. ఇలా చూసుకుంటే సమంత పెళ్ళి అనేది ఇప్పుడు పెద్ద వైరల్ టాపిక్ అయింది. ఆ పెళ్ళి ఆవిడ మంచిగా అనుకోవాలా, లేకపోతే జనం మొత్తానికి ఈ వదంతికి ఫుల్ స్టాప్ పట్టడానికైతే ఈ పెళ్ళి ఉపయోగపడిందని చెప్పుకోవచ్చు. ఇంకో విషయం, మనం పెళ్లి చేసుకున్నప్పుడు ఎవరైనా సరే రెండో వివాహం కావచ్చు, మూడో వివాహం కావచ్చు, ఒక ఇంటి వాళ్ళు కావటం అనేది మంచిదే. Raj Nidimoru కూడా విడాకులు తీసుకుని పెళ్లి చేసుకున్నాడు, ఈవిడ కూడా విడాకులు తీసుకుని పెళ్లి చేసుకుంది. కాబట్టి ఇందులో తప్పు పడాల్సిన అంశం కూడా లేదు. ఇది ఈనాటి టాపిక్. మరో అంశంతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.